Welcome to Mega nine box office. Energetic hero Ram iSmart Shankar మూవీతో మాస్ లో క్రేజ్ తెచ్చుకున్నాడు. ఆ తర్వాత వరుసగా రెడ్, వారియర్, స్కంద, డబుల్ ఇస్మార్ట్ ఇలా మాస్ లో మరింత క్రేజ్ సంపాదించాలి అనుకున్నాడు. కానీ ఆ ప్రయత్నాలు ఫలించలేదు. వరుసగా బాక్సాఫీస్ దగ్గర బోల్తా పడ్డాయి. దీంతో ఆలోచనలో పడ్డ రామ్ ఇప్పుడు మళ్లీ తనకు బాగా కలిసొచ్చిన క్లాస్ మూవీ చేస్తున్నాడు. మైత్రి మూవీ మేకర్ సంస్థ ఈ చిత్రాన్ని నిర్మిస్తుంది. పి మహేష్ బాబు ఈ మూవీకి డైరెక్టర్. అయితే ఈ సినిమాకి పవర్ఫుల్ టైటిల్ ఫిక్స్ చేశారనే టాక్ వినిపిస్తుంది. ఇంతకీ ఏంటా పవర్ఫుల్ టైటిల్? Let's watch. ఈ మూవీకి సంబంధించిన కీలక సన్నివేశాలను రాజమండ్రిలో చిత్రీకరిస్తున్నారు. రొమాంటిక్ ఎంటర్టైనర్ గా రూపొందుతున్న ఈ సినిమా నుంచి ఇటీవల పోస్టర్ రిలీజ్ చేశారు. ఈ పోస్టర్ సినిమాపై ఉన్న అంచనాలను మరింతగా పెంచేసింది. ఇందులో రామ్ కు జంటగా మిస్టర్ బచ్చన్ బ్యూటీ భాగ్యశ్రీ బోర్సే నటిస్తుంది. ఈ ఫ్రెష్ జోడీ వెండితెరపై ఆడియన్స్ ని బాగా ఎంటర్టైన్ చేయనుందని టాక్ గట్టిగా వినిపిస్తుంది. ఇక అసలు విషయానికొస్తే ఈ సినిమాకి ఆంధ్ర కింగ్ తాలూకా అనే టైటిల్ ని ఖరారు చేయనున్నారని ఓ వార్త ప్రచారంలోకి వచ్చింది. గత ఎన్నికల టైంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేసిన విషయం తెలిసిందే. అప్పటి నుంచి పవన్ కళ్యాణ్ తాలూకా, పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా, ఏపీ డిప్యూటీ సీఎం తాలూకా అనేది బాగా పాపులర్ అయింది. ఇప్పుడు రామ్ తన సినిమాకి ఆంధ్ర కింగ్ తాలూకా అనే పేరు ప్రచారంలోకి రావడంతో ఈ సినిమాపై మరింత క్రేజ్ ఏర్పడింది. ఇందులో రొమాంటిక్ ఎంటర్టైన్మెంట్ తో పాటు యాక్షన్ డోస్ కూడా ఉంటుందని టాక్ వినిపిస్తుంది. అయితే ప్రచారంలో ఉన్న టైటిల్ గురించి మేకర్స్ నుంచి ఎలాంటి క్లారిటీ అయితే లేదు. త్వరలో టైటిల్ అనౌన్స్ చేస్తారని టాక్. ప్రచారంలో ఉన్న ఈ టైటిల్ ని ఫిక్స్ చేస్తే సినిమాకి మరింత క్రేజ్ రావడం ఖాయం.